నెల్లూరు రూరల్ పనుల నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం గ్రామంలో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి ఎనభై లక్షల వ్యయంతో మెయిన్ రోడ్డు పనులు మరో అరవై లక్షలతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు రూరల్ ఎమ్మెల్యే రెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఇన్ని పనులు చేయగలుగుతున్నామని ఆయన తెలిపారు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఎమ్మెల్యే రెడ్డి రెడ్డి శ్రీధర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట నాయకులు కోటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి ఇందుపూరు శ్రీనివాసన్ రెడ్డి అచ్యుత్ రెడ్డి ఉదయశంకర్ రెడ్డి సర్పంచ్ ఏడుకొండలు ఎంపీటీసీ నేరేళ్ల నారాయణతో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే కోటన్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మీడియాతో మాట్లాడారు ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం పూర్తి చేసాం ఈరోజు ఎనభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు అదేవిధంగా అరవై లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈసి కింద పనులు ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం ఈ యొక్క అభివృద్ధి పనులు మన కలెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఇది మనం శంకుస్థాపన చేసుకున్నాం ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే రెండు నిమిషాల్లో తేల్చేస్తారు అవుతుందా కాదా అని కాదు అంటే కాదు అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు ఈ యొక్క లక్షణం అతి కొద్దిమంది ఐఏఎస్ అధికారులకి అతి కొద్దిమంది ఎమ్మెల్యేలకి మంత్రులకి ఉంటుంది అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది వారి సహకారంతో అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా మొట్టేపూడ గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ ముఖ్యంగా రూరల్ నియోజవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను మా పెద్దన్న ఏదైతే హిందుకూరు శ్రీనివాసు రెడ్డి గారికి ఈ గ్రామస్తులందరికీ నమస్కారం అందులో చాలా సంతోషం ఈ యొక్క ప్రోగ్రాం కార్యక్రమాల్లో పాల్గొన్న ఏ విధంగా నరేగా పని చూసినట్లయితే ఉండి కాన్స్టిట్యువెన్సీలో మనం శాంక్షన్సిన వెంటనే పనులు అయిపోతాయి దాని తర్వాత మళ్ళీ శాంక్షన్స్ కూడా వెంటనే అడిగిన ఒక కాన్స్టిచ్యువెన్సీ అంటే ఖచ్చితంగా నెల్లూరు రూరలే సో తొందరగా ఒక శాంక్షన్ ఇచ్చిన ఒక నెలలో రెండు నెలలోనే ఫాస్ట్ ఫాస్ట్ కానీ పని కూడా అయిపోతున్నాయి చాలా సంతోషం దానికి అదేవిధంగా అంటే మనకు నెల్లూరు రూరల్ అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఓన్లీ ఒక్క మండలమే ఉంది మనకు రూరల్ కింద అది కాబట్టి అక్కడ వచ్చిన మనకు వచ్చిన మెటీరియల్ కాంబినెన్స్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి నా లోకల్గా వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా వినపం ఏంటంటే వీలైన వరకు మనకు అక్కడ ఉన్న వేజ్ కాంబడెన్ పెంచుకునేది ఇంకా అదనంగా మెటీరియల్ కాంబడెన్స్ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి నిన్న మనం క్లియర్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఒక్క మండలాలు ఉన్నా కాబట్టి కంపారిటివ్లీ మిగిలినప్పుడు అందుకూరు కానీ ఆత్మకూరు కానీ కంపేర్ చేస్తే అక్కడ ఆ రేడు మండలాలు ఉన్నాయి పొటెన్షియల్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది ఎందుకంటే బెటర్ ప్రాంతం కాబట్టి సో మీరు మంచి ప్రక్స్లో ఐడెంటిఫై చేసినట్లయితే మనకు ఏజ్ కాంబడెంట్స్ పెంచుకుంటే ఖచ్చితంగా ఇంకొక మెటీరియల్ కాంబడెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా మండలపల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క ఏదో ఒకటే చాలా చోట్ల అంటే నేను కూడా కలెక్టర్గా మొదటిసారి చేస్తున్నాము కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు అంటే ఫండ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకొని ఆయనే నాకు సలహాలు ఇస్తారు సో ఆ విధంగా కూడా చాలా వరకు శాంక్షన్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు చాలా సంతోషం కలిసి పని చేసుకొని జిల్లా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారు ఇప్పుడు జస్ట్ అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ గురించి కూడా ఒక డిస్కషన్ చేయడం అయితే జరిగింది సుమారుగా మన ఆర్ఎీ దగ్గర ఉన్న ఒక ఎనభై లక్షల రూపాయలు అదే అదనంగా ఇంకొక కోటి రూపాయలు ఏదైనా విధంగా మనం కాంట్రిబ్యూట్ చేసినదిలో అయితే ఒక ప్రజెంట్ స్ట్రక్చర్ కింద క్లోజ్ క్లోజ్గా చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఆ అమౌంట్ జిల్లా స్థాయిలో కొంత పెద్ద అమౌంట్ వన్ వన్ అండ్ హాఫ్ కోర్ అంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా కొంతవరకైనా అట్లీస్ట్ ఫాస్ట్గా ఒక ఆరు నెలల సంవత్సరంలో ఒకపోయినా మేబీ స్టెప్ బై స్టెప్ అయినా మనం శాంక్షన్ చేసుకుని అయినా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం థ్యాంక్ యూ